అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ 266 గజాలలో కట్టినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది ఏలూరు కార్పొరేషన్ పరిధిలో మనకు ఉండడం జరిగిందనమాట. మీరు చూసుకున్నట్టయితే స్క్వేర్ బిట్ అండి. ఇదంతా కూడా బిల్డింగ్ అండి. మొత్తం G+1 అనమాట. G+1 plus pent house కూడా ఉండడం జరిగిందండి. సో అది కూడా ఏ విధంగా ఉంది, మరి ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా కింద గ్రౌండ్ ఏ విధంగా ఉంది అనేది నేను చూపిస్తానండి. ఒకసారి మీరు లోపలికి వచ్చినట్టయితే కింద అంతా కూడా గ్రౌండ్ అంతా కూడా చక్కగా ఫ్లోరింగ్ చేసి చక్కగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉందండి. నీట్గా చక్కగా దీన్ని డిజైన్ చేశారు. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ కొట్టుడు పంపు కూడా ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ ఉండడం జరిగిందండి. ఓకే. సో అదేవిధంగా మరి ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ కింద పోర్షన్స్ ఏవైతే ఉంటాయో, అంటే కింద పోర్షన్స్ ఉన్నాయండి. కింద గ్రౌండ్లో మొత్తం 3 పోర్షన్స్ అండి. 3 కూడా ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ వచ్చేసేసి హాల్ అండి. ఫస్ట్ హాల్ ఉంటుందన్నమాట. అదేవిధంగా లోపల అయితే బెడ్రూమ్ అండి. ఓకే, బెడ్రూమ్. ఆ తర్వాత వచ్చేసి కిచెన్ అనమాట. ఓకే, 1 2 3, 3 పోర్షన్లు అండి. 3 సేమ్ సైజ్ అండి. 3 సేమ్ సైజ్. ఓకేనండి. ఇక్కడ ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఈ కింద పోర్షన్కి సంబంధించి వాష్రూమ్స్ అన్నమాట. ఓకేనండి. సో అది అయితే ఈ సైడ్ చూసుకున్నట్టయితే అంటే నార్త్కి అండి, ఉత్తర భాగాన స్పేస్ ఉంటుందండి. చూసుకున్నట్టయితే 5 ఫీట్ గ్యాప్ ఉంటుందండి. చుట్టూరు కూడా తిరగడానికి స్పేస్ ఉంది. ఒక్క దక్షిణ భాగం కూడా స్పేస్ ఉందండి, తిరగవచ్చు అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఈ పోర్షన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకుంటే ఓకేనండి. లేదు అంటే కనుక 1-2 రూములు తీసుకొని చిన్న చిన్న రూములు చిన్న వాళ్ళు కొంతమంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళకు వచ్చేసేసి ఇక్కడ ఒక రూము, ఆ చివరిది ఒక రూమ్ అండి. అంటే కిచెన్స్ కూడా పెద్దవేనండి. ఓకే, క్లోజ్డ్గా ఉంది. ప్రజెంట్ తాళం వేసింది అనమాట. ఒకవేళ ఇది సెపరేట్గా రూమ్ తీసుకున్నట్టయితే వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవి బాత్రూమ్స్ అనమాట. అదేవిధంగా అక్కడ వాళ్ళకి బాత్రూమ్ అండి. ఓకే. సో అదేవిధంగా గ్రౌండ్లో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే బళ్ళు పార్కింగ్ అండి. అంటే 2 వీలర్స్ బైక్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటున్నారు. ఒకవేళ ఎంటైర్ బిల్డింగ్ మొత్తం ఒకరే తీసుకున్న లెక్కైతే చక్కగా ఒక 2 కార్లు ఈజీగా పడతాయండి. ఓకేనండి. సో ఏదైతే గేట్ ఉందో గేటు ప్రజెంట్ చిన్న గేట్ అండి. దీన్ని చక్కగా పెద్ద గేటుగా మలుచుకొని 2 కార్లు ఈజీగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా 2 వీలర్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ అండి. సో 266 గజాలు కాబట్టి సిటీలో కార్పొరేషన్ పరిధిలో మనకి 16 డివిజన్లో అమ్మకానికి ఉందన్నమాట ఈ బిల్డింగు. సో స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే కనుక ఏ విధంగా ఉంది ఏంటనేది మనం చూద్దామండి. సో ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే మనకి సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగిందనమాట ఇక్కడ. ఓకేనండి. సో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి, ఎందుకంటే కొంచెం ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో చక్కగా బాల్కనీ అనమాట. ఓకేనండి. ఇక్కడ చైర్స్ వేసుకొని ఈవినింగ్ చక్కగా కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు అండి. ఏదైనా చక్కగా ముచ్చట చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ సేఫ్టీ గ్రిల్స్ ఉందండి. ఓకే, ఇది ఎంట్రన్స్ హాల్ అనమాట. ఓకేనండి. దీన్ని మీరు డైనింగ్ హాల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. లేదు అంటే కనుక ఏదైనా అన్నోన్ ఎవరైనా పర్సన్స్ వచ్చినా కూడా దాన్ని యూస్ చేసుకునే విధంగా ఇది ఉందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కిచెన్ అండి. అంటే ఇది క్లోజ్ చేసేసుకొని దాన్ని హాల్గా పెట్టుకోవచ్చు. ఓకేనండి. లేదు అంటే కనుక మీకు ఎలా వెళ్తే కనుక అర్థమవుతుందండి. ఇది సింహద్వారం అనుకోవచ్చు. ఎంట్రన్స్ అంతా కూడా హాల్ అండి. ఇది రెండు పోర్షన్ల కింద చేసుకోవచ్చు, రెండు పోర్షన్లు కూడా చేసుకోవచ్చు అండి. అంటే డబుల్ బెడ్రూమ్ హౌస్లో చేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఒక త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇదంతా హాల్ అండి. ఈ సైడ్ చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా అనమాట అఫీషియల్గా. ఓకేనండి. సో డైనింగ్ సంబంధించి ప్రతి వస్తువు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ప్లేట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, స్వీట్స్ కానీ అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఆపోజిట్లో కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇటు చూసుకున్నట్టయితే కిచెన్ అండి. ఓకే, ఇది కిచెన్ అండి. సో మనం ఇంతకుముందు ఈ విధంగా రావడం జరిగిందనమాట. ఇక్కడ క్లోజ్ చేసేసుకుంటే ఇది కిచెన్లో యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. లేదు అంటే కనుక ఈ సైడ్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. కబోర్డ్స్ పైగా మనం ఏం పెట్టుకున్నా కూడా కనిపించే విధంగా ఉందన్నమాట. కిచెన్ అండి చూసుకున్నట్టయితే మనకి కొంచెం ఈ కిటికీలన్నీ తీసుకుంటే కనుక గాలి వెళ్తూ చక్కగా వేస్తుందండి. ఓకే, సో చక్కగా అంతా కూడా వాల్ మీద టైల్స్ వేసి ఉంచారండి. అదేవిధంగా సింకు, పెద్ద సింక్ అండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే మొత్తం అంతా స్టోరేజ్ పెట్టుకోవడానికి స్పేస్ ఉండడం జరిగిందనమాట. ఇక్కడ కూడా గోడలోని మీకు కొన్ని వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. కిచెన్ అయితే చాలా స్పేసియస్గా ఉందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. చల్లటి గాలి, చల్లటి వాతావరణం అండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. చాలా స్పేసియస్గా ఉంది. ఓకేనండి. అదేవిధంగా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చక్కగా 4x6 కానీ 5x6 మంచం పడుతుందండి. బ్రహ్మాండంగా ఉందన్నమాట. సో స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి, మీరు చూసుకోవచ్చు. గోడ చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్. ఓకేనండి. దీనికి చిన్న చిన్న ఏదైనా మీరు మాడిఫై చేయించుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అండి. ఓకేనండి. అదేవిధంగా దీనికి కబోర్డ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో కబోర్డ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కన్స్ట్రక్షన్. ఓకేనండి. సో పైన కూడా సన్సెట్ ఇవ్వడం జరిగిందనమాట. మీకు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే చాయిస్ మీదండి. ఓకే. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఇచ్చారండి. వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఓకే. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం హాల్లోకి వచ్చామండి. ఓకే, అంటే ఇదంతా హాల్ వచ్చేసి చాలా స్పేసెస్గా కనిపిస్తుంది అండి. చాలా స్పేసెస్గా కనిపిస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, టీవీ యూనిట్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ప్రజెంట్ చిన్నగా ఉంది, దీన్ని పెద్దగా మీరు కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు రెడీమేడ్గా టీవీ యూనిట్లు చాలా వచ్చినాయండి. సో వాటినైనా మీరు సెట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ కూడా మీరు ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి ఇక్కడ ఒక స్పేస్ ఇవ్వడం జరిగిందండి. మీరు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే తీసేయవచ్చు అండి.
ఓకేనండి. సో ఈజీ టు రిమూవ్ అనమాట. సో అది కూడా మీరు గమనించవచ్చు. ఓకే, సో అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఓకేనండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందో సేమ్ అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో సేమ్ స్పెసిఫికేషన్స్, కాకపోతే అది వెస్ట్రన్ బాత్రూమ్ అనమాట. ఇది వచ్చేసి ఇండియా స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా లెంత్ ఎక్కువగా ఉందండి. బాత్రూమ్ చాలా పెద్దది, చాలా లెంత్ ఎక్కువ ఉంది. ఓకేనండి. సో షవర్ కోటింగ్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, సో అదేవిధంగా దీనిపైన స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఏదైనా ఓల్డ్ వస్తువులు ఏమైనా ఉంటే కనుక లోపల పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మరొక కిచెన్ టైప్లో ఉందండి. అంటే దీన్ని రెండు పోర్షన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇది కిచెన్ అనుకుందాం. ఓకేనండి, ఇది కిచెను. ఓకే, సో ఇది కిచెను, ఇది హాలు, అది బెడ్రూమ్ అండి. ఓకే, అదేవిధంగా ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే, ఓకేనండి, సో అది మళ్ళీ కిచెన్ అవుతుంది, ఇది డైనింగ్ హాల్ అవుతుంది, అదొక బెడ్రూమ్, అంటే ఇది హాలు, అది బెడ్రూమ్ అవుతుంది. ఓకేనండి, రెండు రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఎంటైర్ ఫ్యామిలీ ఉండాలనుకుంటే త్రిబుల్ బెడ్రూమ్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే సీలింగ్ అయితే మీకు ఇవ్వలేదండి, మామూలుగా కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఓకేనండి, సీలింగ్ కావాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు. డిజైన్స్ అయితే చేయించారు, ఇక్కడ బాగుంది వాళ్ళకి. ఓకేనండి. అదేవిధంగా మరి రెండు ఈ మధ్యలో రెండింటికి మధ్యలో ఆ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. సో అంటే ఈ సైడ్ రావడానికి బేసిక్గా సైడ్ బై సైడ్ ఇస్తారు. ఓకేనండి, మీకు సైడ్ బై సైడ్ ఇవ్వడమే కాక మధ్యలో కూడా మీకు స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. అటు ఇటు కూడా తిరగడానికి స్పేస్ ఉంది. ఓకేనండి, మరి హై లెంత్ స్పేస్ అయితే కాదండి. ఓకేనండి, టోటల్గా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా ఉంది ఏంటనేది నేను మీకు చూపించానండి. ఓకే, సో చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బాల్కనీ అండి, బ్రహ్మాండంగా ఉందండి. ఏదైతే మీరు చూసుకున్నట్టయితే ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చుంటే కనుక చక్కగా ఇక్కడ ఒక ఉయ్యాల ఒకటి కట్టుకొని బ్రహ్మాండంగా చాలా స్పేస్ ఉందండి, చాలా బాగుంది. ఓకేనండి. సో అదేవిధంగా మరి పైన పెంట్ హౌస్ కూడా చూద్దామండి. పైన చూసుకున్నట్టయితే 3 రూమ్లు అండి. సో 3 రూమ్లు కూడా స్పేసియస్గా ఉంటాయి. అంటే ఇక్కడతో ఎండింగ్ అనమాట. ఇక్కడతో ఇదొక రూము. ఓకేనండి. అదేవిధంగా ఇదొక రూము ఇక్కడ నుంచి ఇక్కడికి, అదేవిధంగా ఇదొక రూమ్ అండి. ఓకే, సో ఈ 3 రూమ్లు అండి. సో ఇవి కూడా మీరు రెంట్లు కావాలనుకుంటే ఇచ్చుకోవచ్చండి. ఇవి కూడా మంచి స్పేసియస్గానే ఉన్నాయి. ఇది మీకు రెంట్ల పర్పస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అనమాట. ఓకేనండి, రోడ్డు కూడా చూపిస్తాను మీకు. సిమెంట్ రోడ్డు ఆల్మోస్ట్ 30 ఫీట్ ఉంటుందండి. ఈజీగా మీరు చూసుకున్నట్టయితే 30-33 ఫీటు రోడ్డు ఉంటుందండి. మీకు అసలు కారు కూడా లోపల పెట్టుకోవాల్సిన పని లేదండి, బయటే పెట్టేసుకోవచ్చు. 2-3 కార్లు బయటే పెట్టేసుకోవచ్చు ఇంటి ముందు. ఓకేనండి. సో అదండి విషయం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మీకు డెప్త్గా నేను విషయం అయితే చెప్తాను. ఇది 266 గజాలలో ఉన్నటువంటి ఇల్లు అండి. G+1 plus pent house, అంటే ఒక 3 రూమ్లు అండి. ఓకే, కింద మీరు చూసుకున్నట్టయితే 3 పోర్షన్లు, ముందు హాలు, తర్వాత బెడ్రూము, తర్వాత వచ్చేసి కిచెను. ఓకేనండి. అదేవిధంగా సేమ్ 3 పోర్షన్లు ఉంటాయండి. ఈ 3 పోర్షన్లకి ఆగ్నేయంలో 3 బాత్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. మాకు 3 రూమ్స్ వద్దండి, ఒక 2 రూమ్స్ ఇవ్వండి అని అంటే కనుక 2 రూమ్స్ ఇచ్చేసేసి వెనకాల ఒక రూమ్ ఇచ్చి దాన్ని కూడా సెపరేట్గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇటు ఒకటి అటు ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే ఫస్ట్ హాలు, అదే పక్కనే kitchen, dining hall, master bedroom, పెద్ద హాల్ అండి. ఈ పెద్ద హాలు మళ్ళీ కమిటెడ్ టు మళ్ళీ కిచెను ప్లస్ బెడ్రూమ్ అనమాట. దీన్ని త్రిబుల్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, లేదు అంటే కనుక 2 పోర్షన్ వైజ్గా కూడా డివైడ్ చేసుకొని రెంట్లకి ఇచ్చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే ఇదొక రూము, ఇదొక రూము, ఇదొక రూము. సో ఈ ఏరియాలో ఈ రూమ్ చూసుకున్నా కూడా మినిమం ఎలా కాదనుకున్నా 3-4 వేలు రెంట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో ఆ విధంగా మీరు చూసుకున్నట్టయితే ఇది మీరు ఏలూరు సిటీ సెంటర్లో అండి, 266 గజాల్లో ఈ ప్రాపర్టీ ఉంది. సో అన్ని రకాలుగా అన్ని వసతులతో కూడినటువంటి ఈ హౌస్ అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. సో ఈ హౌస్ గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను Contact చేయండి, నేను మీకు దీనికి సంబంధించి పూర్తి వివరణ అన్నీ చెప్తాను. అదేవిధంగా ఇటువంటి ప్రాపర్టీస్ మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. ఆ ప్రాపర్టీస్ అన్నీ మాకు పెట్టండి, మాకు చెప్పండి అని అంటూ ఉంటారు సో చాలామంది. సో దాని గురించి నేను వాట్సాప్ ఛానల్ అనేది లింకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అయ్యి వాట్సాప్ ఛానల్ ఫాలో చేస్తే కనుక మీకు ప్రతి ప్రాపర్టీ అప్డేట్ మీకు అందులో వస్తాయండి. ఓకేనండి. అప్డేట్ రావడమే కాక మీకు ఏది ఉంది, ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ అవ్వలేదు అన్న విషయం కూడా అందులో నేను మీకు చెప్తాను. ఓకేనండి. అదేవిధంగా కొత్తగా పెట్టబోయే ప్రాపర్టీస్ అప్డేట్స్ కూడా నేను ముందే చెప్తానండి. ఎవరికన్నా అటువంటి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా కావాలనుకుంటే కనుక ఛానల్ ఫాలో అవ్వండి, మీకు అప్డేట్స్ అనేది అందుతుంది. అదేవిధంగా యూట్యూబ్ హెడ్లైన్లో అంటే నేమ్ మీద Sold అవుట్ అని పెడితే ఆ హౌస్ ఆ ప్రాపర్టీ అయిపోయినట్టండి. Sold అవుట్ అని లేకపోతే ప్రాపర్టీ ఉన్నట్టే లెక్క అనమాట. రియల్ ఎస్టేట్తో పాటు loans, personal loans, home loans, mortgage loans ఇవి కూడా చేస్తాను. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు కావాలంటే కనుక నన్ను Contact చేయండి, నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. సో నా పేరు Premkumar Tadisetti. నా నంబర్ 9966692396. నా నంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇవ్వడమే కాక A to Z అంటే మీకు ప్రాపర్టీ చూపించినప్పటి నుంచి మీ డాక్యుమెంట్స్ మీ చేతిలోకి వచ్చేంత వరకు కూడా, రిజిస్ట్రేషన్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నేను మీకు సర్వీస్ అండ్ సపోర్ట్ ఇస్తాను. ఓకేనండి. Thank you so much.